ప్రపంచంలోనే అతి ఎత్తైన హిందూ ఆలయాల్లో ఒకటిగా నిలవనున్న ఉమియాదేవి మందిర్ గుజరాత్లోని జాస్పూర్లో సిద్ధమవుతోంది. అరవై ఎకరాల్లో వెయ్యి కోట్ల బడ్జెట్తో ఉమియాదేవి మందిరాన్ని విశ్వ ఉమియా ఫౌండేషన్ నిర్మిస్తోంది. గోపురం ఎత్తు ఐదు వందల యాభై ఒకటి అడుగులుగా చెబుతున్నారు. ఈ ఉమియా ధామం ప్రాజెక్టులో నైపుణ్య, జీవన ప్రగతి విశ్వవిద్యాలయం, ఆసుపత్రి, క్రీడల కాంప్లెక్స్లను నిర్మిస్తున్నారు. ప్రశాంత వాతావరణంతో కూడిన సామాజిక, మత, సాంస్కృతిక కార్యకలాపాల కలబోతగా దీన్ని తీర్చిదిద్దుతున్నట్లు విశ్వ ఉమియా ఫౌండేషన్ తెలిపింది. ఇందులో వేదాల మ్యూజియం, యోగా, ధ్యానం వంటివి నిర్మాణం చేసేందుకు ప్రత్యేక నిర్మాణాలు, యజ్ఞశాల, ఆడిటోరియంలు, థియేటర్లు, రిఫ్రెష్మెంట్ జోన్లు, పార్కింగ్ ఏరియాలు, వీఐపీల కోసం గ్రీన్ హాల్స్ ఉంటాయి. కాగా ప్రపంచంలో అతి ఎత్తైన హిందూ ఆలయంగా ఉత్తరప్రదేశ్లో బృందావన్ చంద్రోదయ మందిర్ రూపుదిద్దుకుంటోంది. ఏడు వందల అడుగుల గోపురంతో ఇస్కాన్ దీన్ని నిర్మిస్తోంది. ప్రస్తుతం అతి ఎత్తైన హిందూ టెంపుల్గా కర్ణాటకలోని రెండు వందల నలభై తొమ్మిది అడుగుల మురుడేశ్వర్ ఆలయం ఉంది.